హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటో చూసేద్దాము. ఏంటి ఎక్కడికి వచ్చారు, ఎక్కడ ఇది అని ఆలోచిస్తున్నారా? మేము కూరగాయల మార్కెట్కి వచ్చామన్నమాట. అంటే మా సార్ ఎప్పుడు సండే, ఎవ్రీ సండే కూరగాయల మార్కెట్కి వస్తూ ఉంటారండి, ఇక్కడికి వస్తూ ఉంటారనమాట. అయితే ఈ సండే మేము కూడా వెళ్ళాలని అనుకున్నాము, సో వచ్చామన్నమాట. ఈ కూరగాయల మార్కెట్ ఆపోజిట్లోనే మనకు నాన్ వెజ్ కూడా దొరుకుతుందండి. ఇక్కడ ఫిష్ మార్కెట్ ఉంటుందన్నమాట. అదంతా ఫిష్ మార్కెట్. పక్కనే మనకి చికెన్ కానీ మటన్ కానీ అవన్నీ దొరుకుతాయి అన్నమాట. అంటే అన్నీ దగ్గర దగ్గరే ఉంటుంది, మధ్యలో రోడ్డు ఉంటుంది, ఆపోజిట్లో అన్నీ ఉంటాయన్నమాట. చూసారా, ఫస్ట్ అయితే మనం లోపలికి వెళ్ళిపోదాము. మేము కూరగాయలు ఏమేమి తీసుకున్నాము, ఎలా తీసుకున్నాము, ఒక్కొక్కటి ఎన్ని కేజీలలో ఉన్నాయి, ఎలా ఉంటాయి అనేది కూడా చూపించేస్తాను. ఎప్పుడు మా సార్ వస్తూ ఉంటారు, బట్ ఈసారి అయితే నేను వద్దామని వచ్చానన్నమాట. అంటే చాలా రష్గా ఉంటుంది సండే కాబట్టి, అందరు వస్తూ ఉంటారు సండే. సో అయినా కూడా వెళ్ళామన్నమాట, వెళ్ళాలనిపించింది. టమాటాలు చూడండి చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా, బాగుంటుంది ఇక్కడ. అంటే చాలా పెద్ద షాప్ అండి ఇది. ఇక్కడ కేజీలలో చాలా తక్కువగా దొరుకుతాయి, బట్ మాకు కేజీలలో అవసరం లేదు కాబట్టి పావు కేజీ పావు కేజీ తీసుకుంటూ ఉంటాము. మేము అక్కడ కేజీ టమాటాలు తీసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇక్కడ బీరకాయలు చూసారా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, చాలా పెద్దగా ఉన్నాయి కదండి. అవి 2 తీసుకున్నాము. అలాగే గోకరకాయ ఉంటుంది కదండి, అదే చిక్కుడుకాయ, అవి తీసుకున్నాం అనమాట. అవి కూడా కాయ కిలో తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి స్వీట్ పొటాటోస్, అవి కూడా తింటూ ఉంటాము, అవి తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఇవి చూసారా అండి, మిరపకాయలు, పెద్ద బజ్జి మిరపకాయలు అంటూ ఉంటారు. ఇటు సైడ్ అయితే బజ్జీలు చేస్తూ ఉంటారు, మన సైడ్ అయితే ఇవి కర్రీ మసాలా కూడా చేస్తారనమాట. మిరపకాయ మసాలా చేస్తారు. నేను ఆ కర్రీ మీకు చేసి వీడియో పెడతాను. అవి కూడా ఒక 4 తీసుకున్నాను. ఎప్పుడు తీసుకోలేదు, బట్ ఈసారి అయితే తీసుకున్నామండి. నేను వెళ్ళాను కాబట్టి తీసుకున్నాను, ఒకసారి ట్రై చేద్దామని. నెక్స్ట్ వచ్చేసి ఇవి పొటాటోస్ అండి. పొటాటోస్ అయితే మా ఇంట్లో ఎప్పుడూ ఉండాలి, ఎందుకంటే పిల్లలకి చిప్స్ చేస్తూ ఉంటాను, లేదంటే కర్రీ చపాతీలోకి చేస్తూ ఉంటాను కాబట్టి అవి ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ అండి. ఆనియన్స్ కూడా ఇక్కడ 4 కేజీలు 100 రూపాయలు అనమాట, చాలా తక్కువలోనే ఉన్నాయి. సో అవి మా సారే తీసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇవి మునక్కాయలండి, అదే డ్రమ్ స్టిక్స్ అనమాట. ఇవి కూడా నేను సాంబార్లో యూజ్ చేస్తాను కాబట్టి అవి తీసుకున్నాము, ఒక 4 తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇవి క్యారెట్స్ అండి. క్యారెట్స్ డైలీ తింటూ ఉంటామన్నమాట. మా హనీ, మా మినిగాడు మేమందరం తింటూ ఉంటాము క్యారెట్స్. సో క్యారెట్స్ ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి బ్రింజాల్ అండి, అదే వంకాయలు. మన సైడ్ లాగా దొరకడం చాలా తక్కువ అనమాట, ఇక్కడే దొరికాయి, సో తీసుకున్నాం అనమాట. మన సైడ్ ఇవి ఉంటాయి కదా, ఇక్కడైతే వైట్ కలర్లో ఎక్కువ దొరుకుతూ ఉంటాయి అనమాట. అవి కూడా ఒక కాయ కిలో తీసుకున్నాను నేను. ఇవి వచ్చేసి మన సైడ్ చిక్కుడుకాయ ఉంటాయి కదండి, గింజలు ఉంటాయి కదా, వాటిలాగే ఉంటాయి. బట్ ఇందులో గింజలు ఉండవండి, చాలా తక్కువ చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట. నేను ఎప్పుడు కర్రీ చేయలేదు, కానీ ఇవి ఇటు సైడ్ చాలా ఫేమస్ అండి. ఇది చూడండి, అందులో గింజలు కనబడట్లేవు, కానీ ఎక్కువగా కొంటూ ఉంటారు, తింటూ ఉంటారు అనమాట. నేను అవి తీసుకోలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇవి బెండకాయలు అండి. బెండకాయలు తీసుకునేటప్పుడు మనము ఇలాగా పైన ఇలా చూడాలన్నమాట. అది ఇరిగినట్లయితే మనకి అవి లేతగా ఉన్నాయని తెలుస్తాయంట, లేకపోతే అవి ముదురుగా ఉన్నట్టు తెలుస్తూ ఉంటుందంట. నాకు తెలీదు, నేను కూడా ఇది నేర్చుకున్నామన్నమాట. నేర్చుకున్నాను. తెలిసిన వాళ్ళైతే పర్లేదు, తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని చెప్పాను. నెక్స్ట్ అవి కాయకిలో తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, వీటిని ముల్లంగి అంటారు కదండి, అవన్నమాట. నేను ఎప్పుడు కర్రీ చేయలేదండి. బాగున్నాయి కదా, చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి పొట్లకాయ అండి. మన సైడ్ అయితే చాలా బార్గా ఉంటుంది కదా, నేను చూసాను మన సైడ్. ఇక్కడ మాత్రం చూడండి ఇట్లా చిన్న చిన్న సైజులో ఉన్నాయి. ఇక్కడ బార్గా ఉన్నవి అయితే నేను చూడలేదు. మునక్కాయ లాగా ఉంటాయన్నమాట, పొడవుగా ఉంటాయి. బట్ ఇక్కడ మాత్రం పొట్టిగా ఉన్నాయి చూసారా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సోరకాయలు అండి. సోరకాయలు మేము కర్రీ ఎక్కువ వండం కాబట్టి తినం ఎప్పుడు. సో నేను చిన్న సొరకాయ తీసుకుంటున్నాను, అది కూడా సాంబార్లో పెట్టడానికి తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి కీరా అండి. కీరా మా ఇంట్లో డైలీ ఉంటుంది. క్యారెట్, కీరా, బీట్రూట్ ఇవి తింటూ ఉంటాము. సో నేను ఇవి 1 కేజీ వరకు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి క్యాప్సికమ్ అండి. క్యాప్సికమ్ 1 కేజీ వచ్చేసి 70 రూపాయలు అంట, అక్కడ పెట్టారు కదా. నెక్స్ట్ ఇక్కడ మా హనీ తల్లికి అయితే క్యాప్సికమ్ కర్రీ చాలా ఇష్టం. క్యారెట్ అండ్ క్యాప్సికమ్ కర్రీ చేస్తాను, అది చాలా ఇష్టంగా తింటుంది మా హనీ తల్లి. సో క్యాప్సికమ్ తీసుకో అంటుందన్నమాట. ఒక 2 తీసుకుంటానండి, ఎందుకంటే ఒక 2 క్యారెట్స్ పెడతాను, అలాగే 2 క్యాప్సికమ్ సరిపోతుంది మాకు కర్రీ. సో అది చేస్తానన్నమాట, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి వీటిని ఏమంటారో కూడా నాకు తెలియదండి, కానీ చూడ్డానికి బాగుంది. మరి కర్రీ చేస్తారంట, మరి ఎలా చేస్తారు ఏంటి అనేది నాకు తెలియదు, నేను ఎప్పుడు తీసుకోలేదు. వాటి పేర్లు ఏంటో నాకు కూడా చెప్పండి, నేను తెలుసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి బీట్రూట్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. బీట్రూట్ కూడా మేము క్యారెట్ అండ్ బీట్రూట్ జ్యూస్ చేస్తూ ఉంటాను, లేదంటే ముక్కలుగా కట్ చేసి కూడా మా సార్కి టిఫిన్ బాక్స్లో పెడుతూ ఉంటాను అనమాట, స్నాక్స్ లాగా తింటూ ఉంటారు. సో ఇవి కూడా నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. నెక్స్ట్ పక్కనే ఇది చూడండి దొండకాయలు. ఇవి దొండకాయలు ఇటు సైడ్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయండి, ఎందుకంటే పైన గీతల్లాగా ఉంటాయి. మన సైడ్ అయితే ప్లెయిన్గా ఉంటుంది కదా పైన, ఇక్కడ చూడండి గీతలు గీతల్లాగా ఉంటాయి పైన. నెక్స్ట్ ఇక్కడ ఇది వచ్చేసి నేను ఇక్కడ కాయకిలో తీసుకుంటున్నాను. దొండకాయలు, బెండకాయలు ఇవన్నీ రొటీన్ కర్రీస్ అండి, ఇంట్లో వీక్లీ ఇలాగే చేస్తూ ఉంటాను అనమాట. సో ఇక్కడ దొండకాయలు కూడా ఒక పావు కిలో తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి శామగడ్డ తెలుసు కదండి, శామగడ్డ పులుసు చేస్తూ ఉంటారు కదా.
ఇది మా సార్ చేసేవాళ్ళు అనమాట. మా మ్యారేజ్ అయిన కొత్తలో మా సారే చేస్తూ ఉండేవాళ్ళు, అప్పుడు తినేవాళ్ళం మేము. ఇప్పుడు పిల్లలు వచ్చిన తర్వాత నుంచి అసలు శామగడ్డ చారు చేయడమే మర్చిపోయాము. సరే ఈసారి చేద్దామని చెప్పేసి అలాగే వీడియో కూడా చేద్దామని నేను ఇక్కడ కాయకిలో తీసుకుంటున్నాను శామగడ్డ. నెక్స్ట్ పక్కన ఇది రో మొత్తం ఇదేనండి, కొబ్బరికాయలు అనమాట. ఒక కేజీ లాగా అమ్ముతున్నారు. కేజీ వచ్చేసి 175 అంట. కేజీ లాగా అమ్ముతున్నారు. అవి తీసుకునే వాళ్ళైతే తీసుకుంటారు, బట్ నేను ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి బయటకు వచ్చాము చూడండి. ఇక్కడ క్యాబేజీ ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో అంత పెద్దగా అవసరం లేదు, మాకు ఒక చిన్నదైతే సరిపోతుంది. నేను ఈవినింగ్ కర్రీస్కి క్యాబేజీ ఇలా క్యాలీఫ్లవర్ అలా చేస్తుంటాను, క్యాప్సికము ఈవినింగ్ టైంలో. సో ఈ క్యాలీఫ్లవర్ కూడా అంత పెద్దది అవసరం లేదు మాకు, పావు కిలో లాగా సరిపోతుంది. సో అదొకటి తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి నిమ్మకాయలు చూడండి. నిమ్మకాయలు అయితే మా ఇంట్లో డైలీ ఉండాలండి, ఎందుకంటే మేము జ్యూస్ చేస్తూ ఉంటాము. అలాగే మా హని తల్లికి పులిహోర కూడా చేస్తూ ఉంటాను. సో మాకు లెమన్ బాగా వాడుతూ ఉంటాం అనమాట ఇంట్లో. సో అవి కూడా ఒక కాయకిలో తీసుకున్నాను నేను. ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ అయిపోయాయి కదండి, ఇప్పుడు ఫ్రూట్స్ తీసుకుంటున్నాము. ఫ్రూట్స్ కూడా అక్కడే దొరుకుతాయండి, మనకి ఏ ఫ్రూట్స్ కావాలన్నా అన్నీ దొరుకుతాయి అన్నమాట. చూడండి యాపిల్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఒక కేజీ వచ్చేసి 250 అనమాట. కానీ నేను కేజీ తీసుకోవట్లేదు, ఎందుకంటే ఒక 4 తీసుకుంటున్నాను, సరిపోతుంది. మా హనీ తల్లికి స్నాక్స్ లాగా పంపిస్తుంటాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి పక్కనే ప్రోమోగ్రానైట్ ఉంది కదా, దానిమ్మ. ఇవి చాలా చిన్న చిన్నగా ఉన్నాయి, అవి తీసుకున్నా కూడా లోపల సీడ్స్ కొంచెం టేస్టీగా ఉండవని చెప్పేసి అవి తీసుకోలేదు. ఇవి ఆరెంజెస్ అండి. ఇంట్లో అందరికీ జలుబు చేస్తుంది, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి అవి తినాల్సిన అవసరం లేదు, అవి తీసుకోలేదన్నమాట. ఇక్కడ బనానాలు చూడండి చాలా డిఫరెన్స్గా ఉంటాయి. అవన్నీ పచ్చిగా ఉన్నాయి అనుకోవద్దు, అవన్నీ ఓపెన్ చేసి తిన్నామనుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే కనిపిస్తాయి అంతే అండి. ఇవి చూసారా, ఇవి రెడ్ కలర్లో ఉన్నాయి కదా, మెరూన్ కలర్లో. ఈ బనానాలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఎందుకంటే ఒకటి వచ్చేసి మనకి 40-50 రూపీస్ పడుతుంది ఒక్క బనానానే. నేను మా హనీ తల్లి పుట్టక ముందు తిన్నాను, చాలా టేస్టీగా ఉంటాయి. అవి చాలా ఫేమస్ అన్నమాట ఇక్కడ. బనానాలు అవన్నీ పచ్చిగా లేవండి, అవి తింటే ఇంకా టేస్టీగా ఉంటాయి, పచ్చిగా పండలేదని అనుకోవద్దు. ఇక్కడ ఇవే ఎక్కువగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి వాటర్ మిలాన్ తీసుకున్నాను. ఒక కేజీ వచ్చేసి 75 రూపాయలు ఎంతో ఉంది అక్కడ. అలాగా 4 కేజెస్ది ఒకటి తీసుకున్నాం మేము వాటర్ మిలాను. ఇవి చూడండి పనసకాయలు, ఎప్పుడైనా తిన్నారా? నేనైతే ఎప్పుడు తినలేదండి, ఎందుకంటే నాకు ఇష్టం ఉండదు, స్మెల్లే పడదనమాట. మా సార్ కూడా సేమ్. నెక్స్ట్ అది వచ్చేసిన తర్వాత మేము అవి తీసుకోలేదు. ఇక్కడ ఇది కౌంటర్ వెనక సైడ్లో ఉంటుందండి, బ్యాక్ సైడ్లో ఇవన్నీ ఉంటాయన్నమాట.
పచ్చిమిర్చి అలాగే అల్లం వెల్లుల్లి ఇవన్నీ ఇటు సైడ్ ఉంటాయి. లోపలికి వెళ్ళడానికి అలౌ లేదు, బట్ నేను వీడియో తీస్తున్నానంటే ఓనర్ పంపించారనమాట. ఇక్కడ పచ్చిమిర్చి నేను కాయకిలో తీసుకున్నానండి. పచ్చిమిర్చిని ఇక్కడ పచ్చిములగా అని అంటారనమాట తమిళ్లో. నెక్స్ట్ వచ్చేసి ఇవి వెల్లుల్లి అండి. వెల్లుల్లిని పూండు అంటారు. ఇవి కూడా నేను పావు కిలో తీసుకున్నాను. నెక్స్ట్ ఇవి చూడండి, చిన్న చిన్నగా ఉన్నాయి ఆనియన్స్. వీటిని ఏం చేస్తారంటే మనము సాంబార్ చేసుకుంటాం కదా, ఇడ్లీ సాంబారు అలా చేస్తున్నప్పుడు అందులో వేస్తారనమాట. సూపర్ టేస్టీగా ఉంటాయండి. నేనైతే ఇప్పుడు తీసుకోలేదు, బట్ నేను సాంబార్ చేస్తున్నప్పుడు వాడుతూ ఉంటాను, చాలా బాగుంటాయి. మన సైడ్ అయితే ఎప్పుడు తీసుకోలేదండి. ఒక కేజీ వచ్చేసి 70 రూపాయలు అనమాట. మన సైడ్ అయితే ఎప్పుడు చూడలేదు నేను. చాలా చిన్న చిన్నగా ఉన్నాయండి అవి. ఇక్కడ ఎక్కువ తింటూ ఉంటారనమాట, చాలా ఫేమస్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ జింజర్ అండి, అదే అల్లం. అల్లం కూడా నేను ఒక పావు కిలో తీసుకున్నాను అనమాట. ఇవి కూడా కొంచెం తక్కువ కాస్ట్లోనే అమ్ముతూ ఉంటారు ఇక్కడ, బాగుంటుంది. ఇక్కడ తీసుకున్నాను నేను, ఒక కాయకిలో తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి పక్కనే కొత్తిమీర అండి. కొత్తిమీరను వచ్చేసి కొత్తమల్లి అంటారనమాట. నేను ఒక కట్ట తీసుకున్నాను. ఒక కట్ట వచ్చేసి 20 రూపాయలు అనమాట. పక్కనే పుదీనా కూడా ఒక కట్ట తీసుకున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు మేము ఆ జ్యూస్ చేస్తున్నప్పుడు అందులో ఒక 2 ఆకులు అలా వేస్తూ ఉంటాను అనమాట. సో నేను ఒక కట్ట కొత్తిమీర పుదీనా కూడా తీసుకున్నాను. అదొచ్చేసి 20 రూపాయలండి. ఇక్కడ పుదీనాని పుదీనా అని అంటారండి, వేరే అనరు, కాబట్టి దాని పేరు నేను చెప్పట్లేదు. సో ఇక్కడ వచ్చేసి కరివేపాకు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, వాటిని కరివేపుల్ల అని అంటూ ఉంటారనమాట. అవన్నీ తీసుకున్న తర్వాత కరివేపుల్ల అవి మనకి అలాగే ఇచ్చేస్తారండి, డబ్బులతో ఇయ్యరు. ఎందుకంటే అన్ని కూరగాయలు తీసుకుంటూ ఉంటాం కాబట్టి అలా ఇచ్చేస్తూ ఉంటారనమాట. అవన్నీ తీసుకొని వచ్చేసిన తర్వాత ఇక్కడ కౌంటర్ అనమాట. వాటి ఎదురుగా కౌంటర్ పెట్టారనమాట. చూడండి, నేను షాప్ మొత్తం చూపిస్తాను ఒకసారి. ఇప్పుడు బిల్ చేస్తున్నారనమాట. అన్నీ తీసుకొని వచ్చేసిన తర్వాత బిల్ చేస్తున్నారు. నేను మధ్యలో బనానాలు తీసుకోవడం మర్చిపోయాను కదా, మన సైడ్ బనానాలు ఉంటాయి కదా, అవి పక్కన ఉన్నాయన్నమాట. చూడండి, అవి తీసుకున్నాను నేను, ఒక డజన్ తీసుకున్నాను. అంటే అప్పటికే చాలా టైం అయిపోయింది, పిల్లలు ఆకలేస్తుంది అంటుంటే ఇంకా బనానాలు తీసుకొని వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు తింటూ ఉన్నారనమాట. సో ఇన్ని తీసుకున్నప్పుడు ఇక్కడ టైం పడుతుంది కదా బిల్ పెట్టడానికి. సో అప్పటి వరకు వాళ్ళు తింటారేమోనని చెప్పేసి ఫస్ట్ బనానా కొని వాళ్ళకి ఇచ్చేసామన్నమాట. వాళ్ళు తింటూ ఉన్నారు, మేము బిల్ చేయించుకుంటున్నాం అనమాట. చూడండి, కాస్ట్ కూడా కొంచెం తగ్గించే ఇస్తారండి. మేము పావు కిలో పావు కిలో తీసుకుంటాం కాబట్టి కొంచెం మాకు లాసే అనుకోవచ్చు. కేజీలు కేజీలు తీసుకుంటారు కదా, వాళ్ళకైతే చాలా బెనిఫిటే అని అంటాను ఈ షాప్కి వస్తే.
అలా అని మీరు వచ్చి తీసుకుంటారని నేనేం అనట్లేదండి, చెప్తున్నా క్యాజువల్గా. చూడండి, షాప్ ఇలా ఉంటుందన్నమాట. చాలా పెద్ద షాపు, అన్నీ దొరుకుతాయి. మనం బయటికి వెళ్ళి కొనాల్సిన అవసరం లేదనమాట. మనకి ఏం కావాలంటే అన్నీ ఇక్కడే దొరుకుతాయి. ఫ్రూట్స్, వెజిటేబుల్స్, అలాగే నాన్ వెజ్, స్నాక్స్ ఐటమ్స్ కూడా పక్కనే ఉంటాయి. అంటే కొన్ని ఉంటాయి, అన్నీ ఉండవు. స్నాక్స్ కావాల్సినవి మనకు ఆయిల్లో ఫ్రై చేసుకుంటాంగా, వాటికి సంబంధించింది అనమాట. ఇక్కడ వచ్చేసి కౌంటర్ అండి, మనీ పే చేస్తాం కదా అక్కడ అనమాట. చూసారా, ఈ విధంగా ఉంటుంది. ఇంత పెద్ద షాప్ అండి. ఇవి చూడండి సోరకాయలు, ఇవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి ఇక్కడ, అన్నీ ఫ్రెష్గా. ఇప్పుడు మేము తీసుకున్న తర్వాత మళ్ళీ వచ్చాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి అయిపోయింది కదా, బయటకు వచ్చేసాము. చూడండి, షాప్ ఇలా ఉంటుందన్నమాట. ఈ షాప్ ఆపోజిట్లోనే ఫిష్ మార్కెట్ ఉంటుందని చెప్పాను కదండి, ఇదే అన్నమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. ఈ ఫిష్లు అన్నీ చాలా ఫ్రెష్గా ఉంటాయండి, ఐస్లో పెట్టి ఉంచినవి కావన్నమాట. పక్కనే సముద్రం కాబట్టి అప్పటికప్పుడే తీసుకొని వచ్చి ఇలా అమ్ముతూ ఉంటారనమాట. బట్ మేమైతే తీసుకోవట్లేదు, ఎందుకంటే నాకు వండడం రాదు, సో నేను తినను, అందుకే తీసుకురామన్నమాట. మేము ఎప్పుడు తెచ్చుకోము. అమ్మ వాళ్ళు కానీ అత్తయ్య వాళ్ళు అన్నీ వాళ్ళు వచ్చినప్పుడు తీసుకుంటాం అంతే అండి. నేనైతే ఎప్పుడు వండలేదు, తినలేదు కూడా. చూడండి, చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇక్కడ మన సైడ్గా ఉన్న ఫిష్లు దొరకవండి, అవి దొరకడం చాలా రేర్ అనమాట. ఇవన్నీ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి ఫిషెస్. అక్కడే ఇలా క్లీన్ చేసేసి నీట్గా కట్ చేసేసి ఇచ్చేస్తూ ఉంటారనమాట. అక్కడి నుంచి మేము బయలుదేరి వచ్చేసామండి, మటన్ తీసుకొని వచ్చేసాము. వచ్చే దారిలోనే పక్కనే టెంపుల్ ఉంది. ఇలా అక్కడ టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఇలా కొంతసేపు ఉండి వచ్చేసామన్నమాట. ఇలా వస్తున్నప్పుడు మా ఇంటి దగ్గరలోనే అంటే ఒక 5 మినిట్స్ ఉంటుంది. అక్కడ ఇంత పెద్ద గ్రౌండ్ ఉంటుందన్నమాట. పైన చూడండి కళ్ళు చెట్లు ఉంటాయి కదా, ఇక్కడ కళ్ళు దొరుకుతుందేమో బట్ మాకు తెలీదు. కానీ ఇక్కడ సాటర్డే సండే వస్తే చాలండి, చాలా రష్గా ఉంటుంది. ఎందుకంటే క్రికెట్ ఆడుతూ ఉంటారనమాట. చాలా పెద్ద గ్రౌండు. మా సార్ని వెళ్ళమని చెప్తూ ఉంటాను నేను, బట్ తను వెళ్ళరనమాట. ఎందుకంటే ఇంట్లో పిల్లల్ని చూసుకొని ఉండడమే చాలా టైం అయిపోతూ ఉంటుందన్నమాట. లేదా వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళతో కలిసి వస్తారేమో, బట్ ఎవరు లేకపోవడం వల్ల దూరంగా ఉంటారు వాళ్ళు, సో వాళ్ళు రారనమాట. సో తను రావడానికి కొంచెం కష్టం అవుతుంది, ఎప్పుడు రాలేదు కూడా. కానీ వెళ్ళేటప్పుడు చూస్తూ ఉంటాం మేము. చూడండి, ఇంటికి వచ్చేసాము. కూరగాయలు చూసారా, ఇవన్నీ సర్ది ఈ డబ్బాలో పెట్టేయాలన్నమాట. అలా పెట్టడానికి మా సారు మా పిల్లలిద్దరూ ఇలా నాకు హెల్ప్ చేస్తున్నారనమాట. ఏ కూరగాయలు ఏ ఏ ఉన్నాయో అన్నీ సపరేట్గా చేసేసి ఇక్కడ ఉన్న డబ్బాలలో ఇలా పెట్టేస్తూ ఉంటాము. ఏంటి ఎన్ని కూరగాయలు తినేస్తారా మీరు అనుకుంటున్నారా? అంటే ఈవినింగ్ ఒకటి, మార్నింగ్ ఒకటి కర్రీ చేస్తూ ఉంటాం కాబట్టి 1 వీక్లో ఈ కూరగాయలన్నీ అయిపోతూ ఉంటాయండి. టమాటాలు మాత్రం కేజీలు తీసుకొస్తూ ఉంటాం అనమాట. మిగతా అన్ని కాయకిలోనే తీసుకొస్తూ ఉంటాము. కొంచెం తక్కువే తీసుకొస్తాం కానీ కాయకిలో కంటే ఎక్కువ అయితే తీసుకురామండి. చూడండి, అన్ని డబ్బాలలో ఇలా సర్దేశాము. వీటిని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానమాట నీట్గా. సో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ కూరగాయలు తీసి కట్ చేసి వంట చేస్తూ ఉంటానన్నమాట. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అని కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ సండే ఇలా గడిచింది. బాయ్.